Hello everyone, <clears throat> welcome back to our channel. So ప్రీవియస్గా మనం psychology కి సంబంధించిన వీడియోస్లో పెరుగుదల, వికాసం, పరిపక్వతల గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ భేదాలు, వికాస సూత్రాలు, నెక్స్ట్ వచ్చేసి ఎలిజబెత్ హార్లాక్ ప్రతిపాదించిన వికాస దశలు, ఒక్కొక్క వికాస దశలో ఏ ఏ ఏ వికాసాలు అభివృద్ధి చెందుతాయి అనేవి కంప్లీట్గా మొత్తం Detailed information గురించి చెప్పేసుకుందాము. అండ్ ఆత్మభావన సిద్ధాంతం సిద్ధాంతాల్లో వచ్చేసి ఆత్మభావన సిద్ధాంతం గురించి కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన ఆత్మభావన సిద్ధాంతం గురించి కూడా చెప్పేసుకున్నాము. అండ్ ఈ రో ఈ రోజు క్లాస్లో వచ్చేసి భాషా వికాస సిద్ధాంతం, చామ్స్కీ ప్రతిపాదించిన భాషా వికాస సిద్ధాంతం, దీన్నే సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతం లేదా గవర్నమెంట్ బైండింగ్ థియరీ అని కూడా అంటారనమాట. సో దీని గురించి కంప్లీట్గా డీటెయిల్డ్గా బిట్ ఎక్కడా మిస్ అవ్వకుండా చూద్దామన్నమాట బిట్, ఓకేనా, ఇన్ఫర్మేషన్ని. సో వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే మీకు మంచి మంచి వీడియోలు అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. అండ్ ఇప్పటికీ కూడా చాలా రివిజన్ వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలపండి. అండ్ యూస్ఫుల్ వీడియో అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి, ఓకేనా. సో స్టార్ట్ చేసేద్దాం ఇంకా క్లాస్ని. సో భాషా వికాస సిద్ధాంతం, ఓకేనా. దీని గురించిన చాలా అంశాలు అంటే ఒక స్పెషల్ స్పెషల్గా అంటే అందరూ ఆలోచించని విధంగా మన చామ్స్కీ, అమెరికాకు చెందిన నోమ్ చోమ్స్కీ, ఈయన పేరు నోమ్ చోమ్స్కీ, ఇతను ప్రతిపాదించాడనమాట, ఓకేనా. సో ఇతని గురించి అండ్ ఆ సిద్ధాంతం గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకుందాము. సో ఈ భాషా సిద్ధాంతాన్నే, భాషా వికాస సిద్ధాంతాన్ని సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతం అని కూడా అంటారు. దీన్నే గవర్నమెంట్ బైండింగ్ థియరీ అని కూడా అంటారనమాట, ఓకేనా. ఇది ఇత రచించినది ఎవరు, ప్రతిపాదించినది ఎవరు అంటే చోమ్స్కీ, అమెరికాకు చెందిన చోమ్స్కీ. పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ఆధునిక భాషా బోధన మీద అనేక పరిశోధనలు చేశారనమాట, ఓకేనా. ఇతను పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ఆధునిక భాషా బోధన అంటే మోడర్న్ లాంగ్వేజ్ టీచింగ్ మీద చాలా పరిశోధనలు చేశాడనమాట. అందుకే ఇతనికి ఆధునిక భాషా శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ మోడర్న్ లాంగ్వేజెస్ అని పేరు అనమాట, ఓకేనా. ప్రముఖ భాషావే శాస్త్రవేత్త, తత్వవేత్త, తర్కవేత్త, సంజ్ఞానాత్మకవేత్త. ఈయన ఈయన ఏంటేంటంట భాషా శాస్త్రవేత్త, తత్వవేత్త, తర్కవేత్త, సంజ్ఞానాత్మకవేత్త. మనకు ఓన్లీ భాష పరంగా తెలుసు కాబట్టి అతన్ని అలా మాత్రమే గుర్తిస్తాము. కానీ ఇతను భాషా శాస్త్రవేత్త, తత్వవేత్త, తర్కవేత్త, సంజ్ఞానాత్మకవేత్త కూడా, ఓకేనా. ఈయన నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించాడనమాట. నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించాడు, ఓకేనా. సహజ భాషా సముపార్జన సాధనంగా నేటివిస్ట్ దృక్పథాన్ని పిలుస్తాము.
సహజ భాష సముపార్జన సాధనంగా నేటివిస్ట్ దృక్పథాన్ని పిలుస్తాము. అంటే ఏదో నేర్చుకోవడం వల్ల భాష వస్తుంది అని ఇతను నమ్మడనమాట. ఆల్రెడీ సహజంగానే మన బాడీలో, మన మెదడులో ఆ భాషని ఆర్జించే జ్ఞానం ఆల్రెడీ ఉంటుంది. సో కాబట్టి దీన్నే సహజ భాష సముపార్జన సాధనంగా మన బ్రెయిన్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టే భాషను మనం ఆర్జిస్తున్నామని గట్టిగా చెప్పిన వ్యక్తి ఛోమ్స్కీ అనమాట. సో ఈ ఈ భాష సహజ సహజంగా ఆర్జించబడకుండా ఆల్రెడీ ఉన్న జ్ఞానంతోనే మనం భాషను నేర్చుకుంటాం అని చెప్పడానికి నేటివిస్ట్ దృక్పథం అని ఒక టర్మ్ని చెప్పాడనమాట. ఇదే నేటివిస్ట్ దృక్పథం అంటే. నేటివిస్ట్ దృక్పథం అంటే ఏంటి అంటే సహజ భాష సముపార్జన సాధనంగా ఆల్రెడీ మన బాడీలో, మన బ్రెయిన్లో భాషను ఆర్జించే శక్తి ఆల్రెడీ ఉంటుంది, దాన్ని మనం జస్ట్ యూజ్ చేసుకుంటున్నాము అని చెప్తారనమాట. దాన్నే నేటివిస్ట్ దృక్పథం అంటారు. ఓకేనా? ఈయన వచ్చేసి వందకు పైగా గ్రంథాలు రాశాడు. అందులో ఇంపార్టెంట్ వచ్చేసి ముఖ్యమైనవి language and mind, language and thought, syntactic structures, lectures on government and binding, aspects of theory of syntax. So ఇక్కడ ఒక చిన్న లాజిక్తో గుర్తుపెట్టుకోవాలి ఈ గ్రంథాలన్నీ, ఎందుకంటే ఇలాంటివే ఈ వర్డ్స్తోనే మళ్ళీ ఇంకొంతమంది రచించారనమాట. థాట్స్ అండ్ లాంగ్వేజ్లో థాట్స్ అండ్ లాంగ్వేజ్ని వైగాట్స్కి రచించాడు. లాంగ్వేజ్ అండ్ థాట్ని అయితే ఎవరు ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చింది, లాంగ్వేజ్ అండ్ మైండ్ కానీ లాంగ్వేజ్ అండ్ థాట్ కానీ ఫస్ట్ లాంగ్వేజ్ గురించి వచ్చింది అంటే ఎవరు మనకి భాష అని చెప్తేనే ఎవరు గుర్తొస్తా గుర్తు గుర్తు రావాలి, ఛోమ్స్కీ గుర్తు రావాలి. సో ఇది గుడ్డి గుర్తు. అదే థాట్స్ అండ్ లాంగ్వేజ్ అని వచ్చిందనుకో, థాట్స్ అండ్ లాంగ్వేజ్ వచ్చిందనుకో వైగాట్స్కి. Language and thoughts of the children అన్నాడు అనుకో, లాంగ్వేజ్ అండ్ థాట్స్ అంటే చోమ్స్కీనే. Language and thoughts of the children అన్నాడు అనుకో, చిల్డ్రన్ గురించి మాత్రమే చెప్పాడు అనుకో, అతను ఎవరు, పియాజే. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవాలి. So language and mind, language and thought, syntactic structures, lecturers on government and binding, aspects of theory of syntax, aspects of theory of syntax, ఇవన్నీ కూడా గ్రంథాలు, ఛోమ్స్కీ రచించిన గ్రంథాలు. అదే వైగాట్స్కి అయితే థాట్స్ అండ్ లాంగ్వేజ్, పియాజే వచ్చేసి language and thoughts of the children, of the children. ఓకేనా? ఎస్. ఇతను ఏమంటాడంటే ఈ సిద్ధాంతంలో పిల్లవాడు పుట్టుకతోనే భాషను అర్థం చేసుకునే సామర్థ్యంతో పుడతాడా లేదా పుట్టిన తర్వాత భాషను నేర్చుకుంటాడా అనే ప్రశ్నకు బదులుగా పుట్టిన సిద్ధాంతమే భాషా వికాస సిద్ధాంతం. ఎస్, అసలు భాషను పిల్లవాడు పుట్టుకతోనే అర్థం చేసుకుంటాడా, ఆ సామర్థ్యంతోనే పుడతాడా, లేదంటే పుట్టిన తర్వాత భాష నేర్చుకుంటాడా? ఈ క్వశ్చన్స్ మీకు కూడా మైండ్లో ఉన్నాయి కదా. ఎస్, ఈ సిద్ధాంతం ఎక్స్ప్లెనేషన్ అయిపోయే లోపు మీకు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయన్నమాట. అదే ఈ సిద్ధాంతం. ఓకేనా?
సో ఇతను ఈ సిద్ధాంతాన్ని తెలియజేయడానికి నాలుగు ముఖ్యమైన అంశాలను తెలియజేశాడు. నాలుగు ముఖ్యమైన అంశాలను తెలియజేశాడు అనమాట. ఏంటి ఆ నాలుగు ముఖ్యమైన అంశాలు అంటే, గవర్నమెంట్ బైండింగ్ ఒకటి, సార్వత్రిక వ్యాకరణం ఒకటి, ఎల్ఏడి ఒకటి, ఆధునిక భావనలు ఒకటి. ఓకేనా? ఈ సిద్ధాంతాన్ని తెలియజేయడానికి నాలుగు ముఖ్యమైన అంశాలను తెలియజేశాడు. గవర్నమెంట్ బైండింగ్, సార్వత్రిక వ్యాకరణము, ఎల్ఏడి, ఆధునిక భావనలు. అసలు గవర్నమెంట్ బైండింగ్ అంటే ఏంటి అంటే, శిశువు పుట్టుకతోనే భాషను అర్థం చేసుకునే సామర్థ్యంతో పుడతాడు. శిశువు పుట్టుకతోనే భాషను అర్థం చేసుకునే సామర్థ్యంతో పుడతాడంట. భాషను అర్థం చేసుకోవడానికి కావలసిన భాషా నిర్మాణాలు కూడా పుట్టుకతోనే వస్తాయి. ఎస్, మనం ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు అంటున్నాడు ఈ చామ్స్కీ. భాషను అర్థం చేసుకోవడానికి కావలసిన భాషా నిర్మాణాలు అనేవి మనకి ఆల్రెడీ పుట్టుకతోనే వస్తాయి అని చెప్తున్నాడు అనమాట. ఓకేనా? పుట్టుకతోనే వచ్చిన భాషా నిర్మాణాల సహాయంతో భాషను అర్థం చేసుకోవడాన్నే సా చే అర్థం చేసుకునే సామర్థ్యాన్ని గవర్నమెంట్ బైండింగ్ అంటున్నాం. ఇక్కడ వచ్చింది మీనింగ్. గవర్నమెంట్ బైండింగ్ అంటే ఏంటి అంటే, పుట్టుకతోనే మనకు భాషా నిర్మాణాల సహాయంతో భాషను అర్థం చేసుకునే సామర్థ్యం ఉంటుంది కదా, ఆ సామర్థ్యాన్ని గవర్నమెంట్ బైండింగ్ అంటున్నాం. ఓకేనా? దీని ప్రకారం శిశువు శిశువుకు ఎవరూ కూడా భాషను నేర్పించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అర్థమైందా? క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసిందా? ఈ సిద్ధాంతం ప్రకారం, ఈ గవర్నమెంట్ బైండింగ్ ప్రకారం ఎవరు కూడా ఒక శిశువుకు భాషను నేర్పించాల్సిన అవసరం లేదంట. ఆటోమేటిక్గా ఆల్రెడీ భాష భాషను నేర్చుకోవాల్సిన కావాల్సిన భాషా నిర్మాణాలు అనేవి పిల్లవాడి మెదడులో ఆల్రెడీ ఉంటాయి. అవి అర్థం చేసుకునే సామర్థ్యాన్నే, భాషను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని గవర్నమెంట్ బైండింగ్ అంటున్నాము అని ఎవరు చెప్తున్నారు? చామ్స్కీ చెప్తున్నాడు. ఓకేనా? భాష ఆర్జించే ప్రక్రియే అవుతుంది కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. మోస్ట్ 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 ఇంపార్టెంట్. ఓకేనా? ఈ సెంటెన్స్, భాష ఆర్జించే ప్రక్రియే కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. ఎస్, భాషను మనం ఆర్జించాలి అంటే అది ఏమంటారు, దాన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏం చేయాలి, యూజ్ చేస్తూ ఉండాలి భాషని, అంటే మాట్లాడుతూ ఉండాలంట అంతే. అంతేకాని అభ్యసించకూడదు అని అంటాడు చామ్స్కీ. అభ్యసించకూడదు, భాష ఆల్రెడీ మనకి వచ్చు, దాన్ని మాట్లాడుతూ ఉంటే అది వస్తూ ఉంటుంది, ఇంకా డెవలప్ అవుతుంది, అంతేకాని దాన్ని అభ్యసించరాదు, అభ్యసించే ప్రక్రియ కాదు, ఓన్లీ ఆర్జించే ప్రక్రియ మాత్రమే. ఓకేనా అని చెప్పేది ఈ భాషా వికాస సిద్ధాంతం. ఓకేనా? ఇది గవర్నమెంట్ బైండింగ్. దీంట్లో మెయిన్గా ఏముంటుంది, ఏమున్నాయి పాయింట్స్? అసలు గవర్నమెంట్ బైండింగ్ అంటే ఏంటి అంటే, పుట్టుకతో వచ్చిన భాషా నిర్మాణాల సహాయంతో భాషను ఆర్జించే సామర్థ్యమే గవర్నమెంట్ బైండింగ్. ఓకేనా? భాషను అర్థం చేసుకోవడానికి కావాల్సిన భాషా నిర్మాణాలు కూడా పుట్టుకతోనే ఉంటాయి, అర్థం చేసుకునే సామర్థ్యం కూడా పుట్టుకతోనే ఉంటుంది. భాషను నేర్పించాల్సిన అవసరం లేదు శిశువుకు.
ఓకేనా? భాష ఒక ఆర్జించే ప్రక్రియే కానీ అభ్యసించే ప్రక్రియ కాదు అని ఈ సిద్ధాంతంలోని గవర్నమెంట్ బైండింగ్ చెప్తుందన్నమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి సార్వత్రిక వ్యాకరణం. సార్వత్రిక వ్యాకరణం అంటే ఏంటి? యూనివర్సల్ గ్రామర్ కదా. యూనివర్సల్ గ్రామర్ అంటే ఏంటో చూద్దాం. ప్రతి వ్యక్తికి వ్యాకరణ సూత్రాలను అర్థం చేసుకునే వ్యవస్థ మెదడులో పుట్టుకతోనే ఉంటుంది. ఏంటంట? ప్రతి వ్యక్తికి వ్యాకరణ సూత్రాలను అంటే గ్రామర్ను అర్థం చేసుకునే వ్యవస్థ మెదడులో పుట్టుకతోనే ఉంటుందన్నమాట. మానవుడు ఉపయోగించే భాషలన్నీ ఉమ్మడి భాష నిర్మాణ సూత్రాల ఆధారంగా రూపుదిద్దుకున్నాయి. ఎస్, అంటే ఇప్పుడు మనము స్కూల్కి వెళ్ళిన తర్వాత బుక్కు, బుక్స్, పెన్ను, పెన్స్ అని నేర్చుకుంటాం. కానీ అంతకు ముందు మనం చిన్న చిన్న అంటే త్రీ ఇయర్స్ పిల్లవాడు స్కూల్కి వెళ్ళక ముందు చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నప్పుడు అవి రెండా మూడా ఒకటి కంటే ఎక్కువ అని గ్రహించగలుగుతాడు కదా. అంటే సింగులర్ ప్లూరల్కి తేడా ఆల్రెడీ వాడికి అక్కడ తెలుసు, అవునా? తెలుసు. వాడేం నేర్చుకోలేదు. సింగులర్ ఇది, ఇది ప్లూరల్, ఎస్ యాడ్ చేయాలి, రొట్టె రొట్టెలు అని యాడ్ చేయాలి, లు యాడ్ చేయాలి అని ఏమన్నా ఎవరైనా నేర్పించారా గ్రామర్ అతడికి? దోశ, అమ్మ ఈరోజు దోశ వేసింది, నేను ఒక దోశ తింటాను, నాకు ఇంకో దోశ కావాలి, రెండు దోశలు తింటాను, ఇవన్నీ ఎవరు నేర్పించారు? అసలు ఎవరు నేర్పి అంటే ఏంటి? మానవుడు ఉపయోగించే భాషలు అన్నీ కూడా, ఎన్ని భాషలైనా నేర్చుకో, అన్నీ కూడా ఒక ఉమ్మడి భాష నిర్మాణ సూత్రం ఆధారంగానే రూపుదిద్దుకున్నాయి. అంటే ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మన బ్రెయిన్కి ఆ సూత్రం అనేది ఉంటుంది, ఉమ్మడి భాష నిర్మాణ సూత్రం ఉంటుంది. దాని ఆధారంగానే ప్రతి వ్యక్తి సూ భాషను నేర్చుకుంటాడు అని ఛోమ్స్కీ చెప్తాడనమాట. ఓకేనా? ప్రపంచంలో మానవుడు ఉపయోగించే భాషలన్నీ కూడా జన్యురీత్యా నిర్ధారించబడిన కార్యక్రమం విస్తరించడం వల్లనే. ఓకేనా? అంటే ఆల్రెడీ మన జీన్స్కి, జీన్స్లో ఉన్న సామర్థ్యాలకి అనుగుణంగానే మనం భాషను ఆర్జించగలుగుతాం అనమాట. అంటే జీన్స్ నుంచే మనకు వచ్చేసి ఉంటుంది భాష నేర్చుకో నేర్చుకోవడం అనమాట. ఓకేనా? సో ఏంటంటే ప్రతి ప్రపంచంలో మానవుడు ఉపయోగించే భాషలన్నీ కూడా జన్యురీత్యా నిర్ధారించబడిన కార్యక్రమం విస్తరించడం వల్లనే. ఓకేనా? ప్రతి వ్యక్తిలో మెదడులో మెదడులోని ఎడమ భాగంలో బ్రోకా ఉంటుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఛోమ్స్కీ. ప్రతి వ్యక్తిలో మెదడులో కుడి భాగమా, పై భాగమా, కింది భాగమా, ఎడమ భాగమా అని ఇస్తాడు చూడండి, కన్ఫ్యూజ్ చేయడానికి బిట్టిట్లనే ఇచ్చేది. ప్రతి వ్యక్తిలో మెదడులో ఎడమ భాగం, ఎడమ ఎడమ భాగంలో బ్రోకా ఉంటుంది. దీని వల్లనే ఎదుటి వ్యక్తికి మనం ఏదైనా విషయం చెప్పగలుగుతున్నాము, చెప్పిన విషయం అర్థం చేసుకోగలుగుతున్నాము. ఓకేనా? ఈ బ్రోకా ఆధారంగా, అంటే మెదడులో ఎడమ వైపులో ఉన్న బ్రోకా ఆధారంగా ఒక వ్యక్తి మన మనతో వచ్చి మాట్లాడుతున్నప్పుడు మనం దాన్ని అర్థం చేసుకుంటున్నాము, మనం కూడా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని మాట్లాడగలుగుతున్నాము. ఓకేనా? సో అన్నిటికీ కారణం ఈ బ్రోకా అని చెప్తున్నాడు అనమాట. ఎవరు? ఛోమ్స్కీ. నెక్స్ట్ వచ్చేసి ఎల్ఏడి. ఎల్ఏడి అంటే ఏంటి? లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్, భాష ఆర్జన పరికరం. ఓకేనా? భాషను నేర్చుకునే పరికరం అన్నమాట.
ఇది మెదడులో ఉంటుంది. ఇది మెదడులో ఉంటుంది. ఈ ఎల్ఏడి ఎక్కడ ఉంటుందంట? మెదడులో ఉంటుందంట. మెదడులో పరికరాలు ఉండవని, సామర్థ్యాలు మాత్రమే ఉంటాయని చామ్స్కీ అన్నారు. ఇది కూడా ఇంపార్టెంటే. మెదడు అనేది ఒక పరికరం కానీ మెదడులో పరికరాలు ఉండవు. ఓకేనా? మెదడులో పరికరాలు ఉండవు, ఓన్లీ సామర్థ్యాలు మాత్రమే ఉంటాయి. ఎలాంటి సామర్థ్యాలు? భాషను ఆర్జించే సామర్థ్యాలు ఉంటాయి అని చెప్పింది నో చామ్స్కీ. ఓకేనా? అప్పుడే పుట్టిన శిశువు పిల్లి అప్పుడే పుట్టిన శిశువు పిల్లి పిల్ల మీద ఎల్ఏడి ప్రయోగాన్ని చేశారు చామ్స్కీ. ఇద్దరిని ఒకే పరిసరంలో ఉంచాడు. ఓకేనా? ఐదు నుంచి ఆరు సంవత్సరాల పిల్ తర్వాత పిల్లవాడు భాషను ఉపయోగించడం నేర్చుకున్నాడు. పిల్లి పిల్ల మాత్రం ఎటువంటి భాషను ఉపయోగించలేదు. దీనికి కారణం శిశువు మెదడులో ఎల్ఏడి ఉండడం వలన భాషను అర్థం చేసుకుని ఉపయోగించాడు. పిల్లిలో ఎల్ఏడి లేనందున భాషను గ్రహించడం, ఉపయోగించడం జరగలేదు అని అన్నారు. ఓకేనా? చూడండి, ఇతను ఒక ప్రయోగం చేశాడంట. ఏంటి? అప్పుడే పుట్టిన శిశువు మీద, ఇంకొకటి ఏంటి, ఒక పిల్లి పిల్ల మీద, అంటే చిన్న పిల్లి మీద. ఓకేనా? ఇద్దరిని ఒక ఒకే పరిసరంలో ఉంచాడంట. వాటిని ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత పిల్లవాడేమో చక్కగా భాషను ఉపయోగించాడు, నేర్చుకుంటున్నాడు. అండ్ పిల్లి పిల్ల మాత్రం ఎటువంటి భాషను ఉపయోగించలేదు. అది ఎలా అరుస్తుంది, మ్యావ్ మ్యావ్ అని అలా అలానే అరుస్తుంది అనమాట. దీనికి కారణం ఏంటి అంటే శిశువు మెదడులో ఎల్ఏడి ఉంది, ఆ పిల్లి మెదడులో ఎల్ఏడి లేదని అని చెప్తున్నాడు చామ్స్కీ. ఆ ఎల్ఏడి ఉండడం వల్లనే ఇతను అర్థం చేసుకున్నాడు, ఎవరు నేర్పించకున్నా కూడా ఆ పరిసరంలో అర్థం చేసుకున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. పిల్లిలో ఎల్ఏడి లేకు లేనందున భాషను గ్రహించలేకపోయింది, ఉపయోగించడం కూడా రాలేదు అని చెప్పాడనమాట. ఓకేనా? సాంప్రదాయక పద్ధతిలో వ్యాకరణ బోధను వ్యతిరేకించాడు. అంటే అర్థాలు, వ్యతిరేకాలు ఇలా చెప్పడం అనేది వ్యతిరేకించాడు అనమాట ఈయన. సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణం జరగకూడదు, మానవుడు సహజంగానే నేర్చుకుంటాడు, ఆల్రెడీ తనకి వచ్చు అని చెప్పాడనమాట ఇతను. ఎల్ఏడి వ్యాప్తి మెదడులో ఎక్కువగా ఉన్నవారు ఎక్కువ భాషలు మాట్లాడగలరు. Example P V Narasimha Rao, anchor Suma, S P Balu. ఓకేనా? మెదడులో ఎల్ఏడి వ్యాప్తి ఎక్కువగా ఉన్నవారు ఎక్కువ భాషలు మాట్లాడగలరు మాట్లాడగలరు గలరు. ఇది చెప్పింది ఎవరు? నోమ్ చామ్స్కీ. ఓకేనా? ఎగ్జాంపుల్స్ ఎవరు అంటే పివి నరసింహారావు. ఈయన కూడా తన టైంలో చాలా స మహాసభలు ఏర్పాటు చేసి ఎక్కువ అంటే అన్ని ఇతర చోట్లు చోట్లు కూడా, అంటే ఇక్కడ మాత్రమే కాకుండా వేరే లాంగ్వేజెస్ వా మాట్లాడే చోట్లు అన్నీ తిరిగి భాషలు స్పీచెస్ ఇచ్చేసి ఎక్కువగా ప్రజల్ని గ్యాదర్ చేసేసి ఈయన స్పీచెస్ ఇచ్చే ఇచ్చేవాడు అనమాట. ఓకేనా? యాంకర్ సుమా అంతే, తనకు కూడా చాలా లాంగ్వేజెస్ వచ్చు, మాట్లాడే ఏమంటారు ఫ్లో బాగా ఉంటుందన్నమాట. Next S P Balu. S P Balu కూడా మాట్లాడడం బాగా వచ్చు, పాటలు కూడా చాలా లాంగ్వేజెస్లో పాడుతున్నాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి త్రీ టు టెన్ ఇయర్స్ పిల్లలకు భాషా సామర్థ్యం అధికంగా లేదా గరిష్టంగా ఉంటుంది. అందుకే ఈ వయసు పిల్లలను ఎక్కువగా మాట్లాడించాలి. నాలుగేళ్ల వయసు వచ్చేసరికి ఎల్ఏడి ద్వారా సో నాలుగేళ్ల వయసు వచ్చేసరికి ఎల్ఏడి ద్వారా భాషలోని నియమ నిబంధనలను అర్థం చేసుకుంటాడు అని చెప్తున్నాడు. అంటే మూడు నుండి పదేళ్ల సంవత్సరం పిల్లలకు భాషార్జన సామర్థ్యం అధికంగా గరిష్టంగా ఉంటుంది కదా. ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఎన్ని అసలు మనం పేరెంట్స్గా యాజ్ యాజ్ అంటే అబ్జర్వ్ చేయగలుగుతాం అనమాట. ఏంటి, మన పిల్లలు బాగా మనం ఏం మాటలు ఉపయోగిస్తే అవే వాళ్ళు తిరిగి మాట్లాడి అసలు దాని మీనింగ్ తెలియకపోయినా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. భాషని అంతగా ఆర్జిస్తుంటారు. ఆ యూజ్ చేసే సామర్థ్యం కూడా వాళ్ళలో గరిష్టంగా ఉంటుందన్నమాట. అందుకే ఈ వయసు పిల్లలను ఎక్కువగా మాట్లాడించాలి, సైలెంట్గా ఉండనివ్వకూడదు అనమాట త్రీ టు టెన్ ఇయర్స్ పిల్లల్ని. ఓకేనా? నాలుగేళ్ల వయసు వచ్చేసరికి ఎల్ఏడి ద్వారా భాషలోని నియమ నిబంధనలు అర్థం చేసుకుంటాడు అని చెప్పాడనమాట. ఇది ఇంపార్టెంట్ చూడండి. ఐదేళ్ల వయసా, నాలుగేళ్ల వయసా, ఆరేళ్ల వయసా ఎల్ఏడి ద్వారా భాషలోని నియమ నిబంధనలు, భాషలోని నియమ నిబంధనలు అంటే ఒక భాషకి ఉన్న రూల్స్ని ఎప్పుడు అర్థం చేసుకుంటాడు పిల్లవాడు అంటే ఫోర్ ఇయర్స్కి. భాష భాషార్జన సామర్థ్యం అధికంగా గరిష్టంగా జరిగే ఏజ్ ఎప్పుడు అంటే త్రీ టు టెన్ ఇయర్స్ అనమాట. ఓకేనా? సో ఇది ఎల్ఏడి. ఓకేనా? ఇది మెడ మెదడులో ఉంటుంది. మెదడులో పరికరాలు ఉండవు, సామర్థ్యాలు మాత్రమే ఉంటాయి అని ఛోమ్స్కీ చెప్పాడు అనమాట. ఓకేనా? ఒక పరిశోధన చేశాడు ఐదు ఆరేళ్ల పాటు ఒక పిల్లిని, అప్పుడే పుట్టిన పిల్లి పిల్లను అండ్ అప్పుడే పుట్టిన శిశువును. సో తెలుసు కదా, పిల్లవాడేమో మాట్లాడగలిగాడు, పిల్లి మాత్రం తన తను ఎటువంటి భాషను ఆర్జించలేకపోయింది. దీనికి కారణం ఎల్ఏడి ఉండడం వల్లనే అని గట్టిగా చెప్పాడనమాట. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఆధునిక భావనలు. ఆధునిక భావనల్లో ఏం చెప్పాడు? ఉత్పాదక వ్యాకరణం, సార్వత్రిక వ్యాకరణం, నియత వ్యాకరణం, రూపాంతర వ్యాకరణం అని నాలుగు వ్యాకరణాలు ఉంటాయి అని చెప్పాడనమాట. ఓకేనా? ఈ వ్యాకరణ భావనలు వ్యాకరణ సహితంగా ఉండి వాటికి ఎలాంటి అర్థం లేని భావనలు ఉంటాయి. అంటే ఈ ఆధునిక భావనలు అనేది నాలుగు వ్యాకరణాలను సూ సూచిస్తాయన్నమాట. అంటే ఏంటి అవి? ఉత్పాదక వ్యాకరణం, సార్వత్రిక వ్యాకరణం, నియత వ్యాకరణం, రూపాంతర వ్యాకరణం అని నాలుగు వ్యాకరణాలు సూ సూచిస్తాయి. ఈ వ్యాకరణ భావనలు అనే అనేవి వ్యాకరణ సహితంగా అంటే వ్యాకరణం కలిగి ఉంటాయి. వాటికి ఎలాంటి అర్థం లేని భావనలు ఉంటాయి. అంటే ఆ భావనలు ఉంటాయి కానీ వాటికి ఎలాంటి అర్థం ఉండదన్నమాట. ఓకేనా?
అంటే ఏంటంటే ఈ వ్యాకరణ అనే భావనలు వ్యాకరణ సహితంగానే ఉంటాయి, వ్యాకరణం కలిగి ఉంటాయి, కానీ వాటికి ఎలాంటి అర్థం ఉండదు, అర్థం లేని భావనలు ఉంటాయి అని చెప్పాడనమాట చామ్స్కీ. ఓకేనా? నెక్స్ట్ భాష గురించి కేవలం చామ్స్కీ మాత్రమే ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడా, ఇంకెవరు ఏమీ మాట్లాడలేదా అంటే ఎస్ మాట్లాడారు. చూద్దాం. అరిస్టాటిల్ ఏం చెప్పాడంటే పుట్టిన శిశువు మెదడు ఏమీ రాయని నల్లబల్ల. అరిస్టాటిల్ ఏం చెప్పాడు అంటే పుట్టి పుట్టిన శిశువు మెదడు ఏమీ రాయని నల్లబల్ల. ఓకేనా? ఏమీ రాయని నల్లబల్ల. బిఎఫ్ స్కిన్నర్ ఏం చేసి ఏం చెప్పాడు? ఈయన రచించిన వర్బల్ బిహేవియర్ ఇంపార్టెంట్ చూడండి, ఇది గ్రంథం. బిఎఫ్ స్కిన్నర్ రచించిన గ్రంథం ఏది అంటే వర్బల్, భాషకు సంబంధించి వర్బల్ బిహేవియర్. శిశువుకు భాష నిబంధనం ద్వారానే వస్తుంది. చామ్స్కీ ఏం చెప్పాడు? ఎటువంటి నిబంధనలు లేకుండా భాష ఆటోమేటిక్గా వస్తుంది అని చెప్తే, ఇతను మాత్రం తన వర్బల్ బిహేవియర్ అనే గ్రంథంలో కంపల్సరీగా భాష నేర్చుకోవాలంటే నిబంధనం ద్వారానే భాష వస్తుంది అని చెప్పాడు అనమాట బిఎఫ్ స్కిన్నర్. అరిస్టాటిల్ ఏం చెప్పాడు? ఏమీ రాయని నల్లబల్ల అని చెప్పాడు. ఏ ఏంటి? శిశువు మెదడు. నెక్స్ట్ పియాజే ఏం చెప్పాడు? శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలతో అంతశ్చర్యలు జరపడం ద్వారా భాషను నేర్చుకుంటాడు. శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలతో అంతశ్చర్యలు జరపడం వల్ల, అంతశ్చర్యలు అంటే కొంచెం లోతుగా చర్యలు జరిపి, అంటే పరిసరాలతో ఇన్వాల్వ్ అయిపోయి చర్యలు జరపడం ద్వారా భాషను నేర్చుకుంటాడు. అంటే ఈయన మొత్తం చెప్పింది ఏంటి పియాజే? పరిసరాలు, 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 పరిసరాలని శిశువు ఎలా అర్థం చేసుకుంటాడు అనే దాని గురించే చెప్పాడు తన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో కూడా. ఓకేనా? సో ఈ ఈ అతని ప్రకారం భాషని ఎలా నేర్చుకుంటాడు శిశువు అంటే పరిసరాలతో అంతశ్చర్యలు జరపడం ద్వారా భాషను నేర్చుకుంటాడు. బండూరా ఏం చెప్పాడు? తల్లిని, తండ్రిని, కుటుంబంలోని సభ్యులను అనుకరించడం ద్వారా భాషను నేర్చుకుంటాడు అని చెప్పాడు. ఇతను బండూరా ఏం చెప్పాడంట? తల్లిని, తండ్రిని, కుటుంబంలోని సభ్యులను అనుకరించడం ద్వారా, అంటే వాళ్ళు మాట్లాడేది అనుకరించడం ద్వారా భాష నేర్చుకుంటారు అని ఎవరు చెప్పారు? బండూరా చెప్పాడు. ఓకేనా? చామ్స్కీ ఏం చెప్పాడు అంటే భాషను ఎవరూ నేర్పించాల్సిన పనే లేదు, అవసరమే లేదు, భాష ఆర్జించే ప్రక్రియే కానీ అభ్యసించే ప్రక్రియ కాదు అని చెప్పింది ఎవరు? చామ్స్కీ కదా. సో నోట్ ఏంటి అంటే అరిస్టాటిల్, స్కిన్నర్, పియాజే, బండూరాను వ్యతిరేకించే వ్యక్తిగా చామ్స్కీని చెప్తాం. అంటే వీళ్ళందరూ కూడా చామ్స్కీని వ్యతిరేకించలేదు, ఈయనే వీళ్ళనందరినీ వ్యతిరేకించాడు అనమాట. సో వీళ్ళు చెప్పింది కూడా ఒకసారి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ భాషలోని ఉపవ్యవస్థలు ఏంటి? ఫోనాలజీ అంటే శబ్దానికి సంబంధించినది అని అర్థం.
సిమాంటిక్స్ అంటే అర్థంతో కూడిన మాటలకు సంబంధించినది. ప్రా ప్రాగ్మాటిక్స్ అంటే వాక్య నిర్మాణానికి సంబంధించినది. అంటే ఏంటి అంటే భాష జరగాలి, భాష రావాలి అంటే ఏమేం ఉండాలి అంటే phonology plus semantics plus pragmatics is equal to భాష. ఓకేనా? ఫోనాలజీ అంటే శబ్దానికి సంబంధించినది, సిమాంటిక్స్ అంటే అర్థానికి సంబంధించినది, అర్థంతో కూడిన మాటలకు సంబంధించినది, ప్రాగ్మాటిక్స్ అంటే వాక్య నిర్మాణానికి సంబంధించినది. ప్రాగ్మాటిక్స్ అంటే వాక్య నిర్మాణానికి సంబంధించినది. ఇది భాష. ఓకేనా? భాషా వికాసానికి సార్వత్రిక ప్రమాణాన్ని ఈ భాషా వికాసానికి సార్వత్రిక ప్రమాణాన్ని తెలియజేసినది ఏంటి అంటే వెజెయిల్. తెలియజేసినది ఎవరు అంటే వెజెయిల్. వెజెయిల్ అనే అతను భాషా వికాసానికి సార్వత్రిక ప్రమాణం ఉంటుంది అని తెలియజేశాడనమాట. ఓకేనా? సో ఇవన్నీ జస్ట్ ఒక ఐడియా పెట్టుకోండి. అన్ని వేటికి అవి సంబంధించినవన్నీ కూడా మనం నిగూఢంగా అంటే అసలు ఇంకా పెండింగ్ ఏం లేకుండా నేర్చుకుంటే తప్ప మనం బిట్ చేయలేము. ఓకేనా? సో ఇదండి ఈరోజు క్లాస్, భాషా సిద్ధాంతం. ఓకేనా? ఛోమ్స్కీ ప్రతిపాదించిన భాషా వికాస సిద్ధాంతం. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకు. ఓన్లీ ఒక హెడ్డింగ్ రూపంలో ఇచ్చినదంతా నేను డిస్కస్ చేశాను, మ్యాటర్ గ్యాదర్ చేసి. ఓకేనా? సో సో ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఖచ్చితంగా రివిజన్ చేసేసేయండి. తర్వాత ప్రాక్టీస్గా బిట్స్ చేసేసేయండి, మీకు ఇంకా ఈజీ అయిపోతుంది. ఓకేనా? సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చేసేయండి అండ్ మన ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయి. అండ్ మీకు ఇంకా యూస్ఫుల్ వీడియోస్ అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో మనం మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, పియాజే రచించిన సంజ్ఞానాత్మక సిద్ధాంతం గురించి నీట్గా డీటెయిల్డ్గా బిట్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎలా నేర్చుకోవాలో నేర్చేసుకుందాము. సో ఇప్పటికైతే thank you for watching అండి.